Kalki two eight nine eight A D movie కోసమే ఇప్పుడు ఎక్కడ చూసినా చర్చ నడుస్తుంది. Pan India star Prabhas, director NagAshwin కాంబోలో వస్తున్న ఈ సినిమా కోసం అంతా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమా మరో ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ మేకర్స్ వినూత్నంగా ప్రమోషన్స్ చేస్తున్నారు. కొత్త కొత్త ప్లాన్తో అందరి దృష్టి తమ వైపు తిప్పుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్లు, గ్లింప్సెస్, ప్రీలోడ్ వీడియోస్ వేరే లెవెల్లో ఆకట్టుకున్నాయి. కొన్ని రోజుల క్రితం మేకర్స్ విడుదల చేసిన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. హాలీవుడ్ రేంజ్ లో మూవీ ఉన్నట్లుగా ఈజీగా చెప్పేసింది. తాజాగా ఫైనల్ వార్ పేరుతో మరో ట్రైలర్ ను రిలీజ్ చేశారు. కల్కి ఫస్ట్ ట్రైలర్ అంచనాలను పెంచితే రీసెంట్ ట్రైలర్ ఆకాశాన్ని తాకేలా చేసింది. సమయం వచ్చింది అంటూ అశ్వత్థామ రోల్ తో అమితాబ్ చెప్పిన డైలాగ్ తో రిలీజ్ ట్రైలర్ ప్రారంభమైంది. ఆ తర్వాత దీపిక కడుపులో ఆ భగవంతుడే ఉన్నాడని చెబుతారు. అమితాబ్ ఆ బిడ్డను కాపాడడానికి ప్రత్యర్థులతో యుద్ధానికి సిద్ధమవుతారు. భైరవ పాత్రలో Prabhas తో అమితాబ్ ఫైట్ చేస్తారు. ఆ సమయంలో విజువల్స్ అదిరిపోయాయి. మనిషి మారడు మారలేడు అంటూ విజువల్ తో వచ్చిన డైలాగ్ ఆకట్టుకుంది. ఆ తర్వాత ట్రైలర్ అంతా ఎమోషనల్ మోడ్ లోకి వెళ్ళింది. దీపికను చంపడానికి పెద్ద ఎత్తున ప్రయత్నిస్తుంటారు. ట్రైలర్ చివరలో Prabhas పెద్ద రోబోతో ఫైట్ కు రావడం హైలైట్ గా నిలిచింది. Prabhas మరోసారి అదరగొట్టేశారు. యాక్షన్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్ గా ఉండనున్నాయని అర్థమవుతుంది.